అందరికీ నమస్కారం. ఈ వీడియో ముందుకు రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శ్రీ కన్నబాబురాజు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు నామినేషన్ వేయడం జరిగింది. ఆ నామినేషన్ సందర్భంలో ఈ పదిహేను సంవత్సరాల బట్టి నుంచి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చాలనట్టు ఒక కార్యకర్త, ఏ పార్టీ కన్నా కష్టపడ్డ కార్యకర్త ప్రేమగా ఫోటో అడగడం సహజం. ఒక కార్యకర్త ఫోటో వెళ్ళి ఫోటో అడిగితే అని చేయి పెట్టుకుని కట్టినటువంటి ఘనత యలమంచిలి నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గానికి మనం చూసుకున్నట్లయితే, యలమంచిలి నియోజకవర్గ ముఖ్యంగా మున్సిపాలిటీ పరిధిలో మీరు ఏ విధమైన అభివృద్ధి చేశారని చెప్పి మీరు ఓట్లు అడుగుతూ ఉన్నారో కూడా ప్రజలకు ఒకసారి తెలియజేయాలి. శేషుగడ్డ మీరు ఆ కాలువ నిర్మాణాన్ని పూర్తి చేశారని మీరు ఓట్లు అడుగుతున్నారా, లేకపోతే ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఎవరైతే నిస్వార్థంగా పార్టీ నాయకులు పనిచేస్తున్నారో వాళ్ళ మీద దౌర్జన్యంగా దాడులు చేసినందుకు మీరు ఓట్లు అడుగుతున్నారా, లేకపోతే కక్ష కట్టి ప్రతిపక్షాల మీద కేసులు కట్టినందుకు మీరు ఓట్లు అడుగుతున్నారా, లేక మీ నోటు దురుస్తో ఎంతోమంది అధికారులను మీకు ఇష్టం వచ్చినట్టు దూషించినందుకు మీరు ఓట్లు అడుగుతున్నారా, ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు మీరు అందజేశారని చెప్పి ఈరోజు యలమంచిలి నియోజకవర్గంలో ఓట్లు అడుగుతున్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రజలకు తెలియజెప్పాలి. మీరు ఏ ఉద్దేశంతో ఓట్లు అడుగుతున్నారు? ఏమన్నా అంటే ఎలక్షన్ టైంలో ఇచ్చిన డబ్బులు పడుచుకొని మీరు ఓట్లు వేస్తున్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీకు దేనికి ఓట్లు వేయాలి? మీరు చేసిన అభివృద్ధి ఏంటి? మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఫ్లైఓవర్ నిర్మాణం చేశారని చెప్తున్నారు. ఫ్లైఓవర్ నిర్మాణం ఎవరి డబ్బులతో చేశారయ్యా? యలమంచిలి నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేగా మీకు అధికారాన్ని కట్టబెడితే ఆ పదవి మీద వచ్చిన డబ్బులు దోచుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని కొన్ని వేల కోట్లు సంపాదించినప్పుడు, ప్రజల మీద డబ్బులు తిన్నప్పుడు, మీరు ఆ రోడ్లు పూర్తి బాధ్యత మీ మీదే ఉన్నప్పుడు మీరు వేయకపోతే ఏం చేస్తారని చెప్పి కూడా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా మరొక మాట చాలా అందరికీ కూడా ఈరోజు తెలియజేయని ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎర్రవరం గ్రామ పంచాయతీగా ఉండేది. ఆ గ్రామ పంచాయతీ నుంచి ఆ తర్వాత పెద్దపల్లి, సరే గొల్లలపాలెం ఇలాగా కొన్ని ఏరియాలు గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటే మీ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, మీ యొక్క రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు మున్సిపాలిటీ చేసి జనాల నెత్తి మీద పనులు బాది మీరు కుచ్చుటోపి పెడుతున్నారో లేదో కూడా మీరు తెలియజేయవలసిన బాధ్యత మీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది. మీరు ముఖ్యంగా మున్సిపాలిటీ చేసిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడ అభివృద్ధి చేశారో కూడా మీరు ప్రజలకు తెలియజెప్పాలి. ఆ మధ్యన ఏదో ఫోర్ జీ లైన్ అని చెప్పి రోడ్లు నచ్చినట్టు ఆ సిమెంట్ రోడ్లు తవ్వేసి ఒక రోడ్డు కూడా మీరు పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల మీద పేలాపన పేలుతున్నారు, ప్రచారానికి వచ్చినట్టు బెదిరిస్తున్నారు.
రాజ్యాధికారం అనేది ఏదో మీకేదో పెట్టినట్టు, మీకేదో చట్టం ఏదో మీకేదో రాసిచ్చినట్టు మీరు ఇష్టాసారంగా మాట్లాడితే ఎవడో చేతికి గాజులు వేసుకుని ఇక్కడ ఎవడో కూర్చోలేదు. ఒకటే వాడు గుర్తుపెట్టుకోండి, ఈ రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో యలమంచిలి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుందర విజయ్ కుమార్ గారు జెండా ఎగరవైపోతూ ఉన్నారు. కాబట్టి మీరు వెళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ఏ విధంగా అయితే మా పట్ల వ్యవహరిస్తారో మేము కూడా మీ పట్ల అదే విధంగా వ్యవహరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీరు ఓట్లు అడిగే ముందు ప్రజలకు మీరు ఏం చేశారో తెలియజెప్పి మీరు ఓట్లు అడగాలి తప్ప మీరు ప్రజలు బెదిరించో లేకపోతే మొక్కకి బిర్యానీకి మొక్కకి ఆశపడుతున్నారనో, మీకు నోటుకు వచ్చిన డబ్బు పడేస్తే కుక్కలకు పడేస్తారని చెప్పి దౌర్ దౌర్భాగ్యపు మాటలు మానేసి మీరు ఓట్లు అడిగితే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.